మీరు రీసెంట్గా ఎన్నికల తర్వాత మీరు ఒక మాట చెప్పడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లో ఒకరు ముఖ్యమంత్రి అవ్వడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూజ చేసినారని మీరు చెప్పారు. అంటే గత 2019కి ముందు ఉన్న తెలుగు ముఖ్యమంత్రులు, ఇప్పుడున్న తెలుగు ముఖ్యమంత్రులు నలుగురు జాతకాలు మీరు చూసుకుంటే నలుగురు ఎవరో ఒకరు మీరు గతంలో చూడడం జరిగిందా, వీళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు లేదా వీళ్ళకి యోగం ఉంది అని?
కామన్ అది. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి ఓడిపోయిండు అనగానే అందరితో అయిపోదు లైఫ్. ఏ ముఖ్యమంత్రి అయినా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అక్కడ మనం చూసేది ఏంటంటే వయస్సును బట్టి ముఖ్యమంత్రి ఉంటాడా ఉండడా అని చూస్తాం. బట్ ఆయన లేకపోతే ఆయన జనరేషన్ ఆగదు కదా.
ఓకే.
ఒక ముఖ్యమంత్రి కొడుకు ఇమీడియట్గా ఇంకో ముఖ్యమంత్రి అవుతాడు. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ రోజు రాత్రి అయింది అంటే రేపు తెల్లవారుతుంది. సో అట్లనే ఇవాళ ఓడిపోయిన ముఖ్యమంత్రి ఇవాళ మాజీ ముఖ్యమంత్రి రేపు ముఖ్యమంత్రి అవుతాడు, రేపు ఇవాళ ముఖ్యమంత్రి రేపు మాజీ ముఖ్యమంత్రి అవుతాడు. కామన్ అన్నట్టు ఇది. ఇది జాతకంలల్లా ఉంటుంది, జాతకమే కాదు ఇక్కడ. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించేది ఏం ఆలోచిస్తామంటే కంటిన్యూగా రెండవసారి ముఖ్యమంత్రి అవుతాడా కాడా అనేది పెద్ద విషయం తప్ప ముఖ్యమంత్రి అవడం పెద్ద విషయం కాదు ఇక్కడ.
ఓకే. ఓకే.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు, అయిపోయింది, అక్కడ అయిపోయింది, ఆయన అక్కడ అయిపోయింది. బట్ ఆయన రెండవసారి ముఖ్యమంత్రి అవుతాడా కాడా అనేది ఇక్కడ క్వశ్చన్. దీని మీద ఏం ఆధారపడి ఉంటుంది? కాంగ్రెస్ పార్టీ వస్తుందా రాదా, వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు అవుతారా కారా, లేకుంటే ఇంకేమైనా కాంట్రవర్సీస్ ఉంటాయా, అది మనం ఆలోచన చేస్తాం.
ఓకే.
ఇక్కడ మనం ఆలోచన చేసేది అది. అంతేగాని ముఖ్యమంత్రులు అనేటువంటిది సహజంగానే కంటిన్యూగా ముఖ్యమంత్రులు అయితేనే ఉంటారు. కానీ జనరల్గా మనకు ఉన్నటువంటి మన మన అంటే సౌత్ ఇండియాలో ఒక్క తమిళనాడు మినహా మనకు ఉన్నటువంటి ఒక సెంటిమెంట్స్ ఏంటంటే రెండవసారి ముఖ్యమంత్రి అయినాక మూడవసారి ముఖ్యమంత్రి అయిన చరిత్ర మన దగ్గర లేదు.
లేదు.
కంటిన్యూ అని నేను చెప్పేది అంటే 10 సంవత్సరాలు పాలించిన ముఖ్యమంత్రి మన తెలుగు రాష్ట్రాలలో లేడు.
కంటిన్యూగా హ్యాట్రిక్.
ఈవెన్ 10 సంవత్సరాలు కంప్లీట్ చేసిన ముఖ్యమంత్రి కూడా లేడు. ఒకవేళ ఇంతకుముందు చేసిన ముఖ్యమంత్రుల పేర్లు ఎవరి తీసుకున్నా కనీసం 6 నెలలు తక్కువ చేసిరు తప్ప, అంటే 2 సంవత్సరాలకు 2 టర్ములకు అంటే 10 సంవత్సరాలకు 9 సంవత్సరాలు 5 నెలలు 6 నెలలకు అయిపోయింది తప్ప 10 years complete చేసినటువంటి ముఖ్యమంత్రులు తెలుగు రాష్ట్రాలలో లేరు, ఎవరు లేరు ఇప్పటి వరకు.
ఓకే. 10 years complete చేయలేదు ఎవరు. ఓకే.
అది ఎందుకో సెంటిమెంట్గా అది అట్లా కంటిన్యూ అవుతుంది. సో నాకు తెలిసి అది కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉండకపోవచ్చు, ఇక మీదట కూడా ఉండకపోవచ్చు.
ఓకే.
అంటే నేను అనేది టెన్యూర్, నేను పూర్తి టెన్యూర్ చెప్తున్నా, అంటే 10 సంవత్సరాలు అని చెప్తున్నా.
అదే టెన్యూర్ చెప్తున్నారు.
అంటే 10 సంవత్సరాలకు 2 నెలలు తక్కువైనా తక్కువైనట్టే కదా, 10 సంవత్సరాలకు 2 నెలలు తగ్గినా తగ్గినట్టే కదా, అది నేను చెప్పేది.
మీరు 2023కు ముందు కూడా అదే చెప్పినారు. ఈసారి అంటే బీఆర్ఎస్ గెలిస్తే కేటీఆర్ని ముఖ్యమంత్రి చేస్తారు కేసీఆర్ అని.
గెలిస్తే అన్న అంటే నేను అక్కడ నేను ప్రిడిక్ట్ చేయలేదు, నేను అసలు వాస్తవంగా
ఓకే. అంటే మీరు అప్పటికే 10 years complete కాదు ఇంకా ఫిక్స్ అయినారా?
నేను అది చెప్పిన, నేనేం చెప్పినా అంటే కేసీఆర్ గారి జాతకంలో 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకునే యోగం లేదు. సో అది కూడా లేదు. ఆయన కూడా నాకు తెలిసి 6 నెలల ముందు ఎలక్షన్లకు పోయారు కాబట్టి, సో అప్పుడు డిసెంబర్లో ఎలక్షన్లు అయినాయి. సో అదే జనరల్గా బేసిక్గా మనం అంచనా వేసేది కొన్ని
2018లో పోయిండు ఆయన ఎన్నికలకు, ముందస్తు ఎన్నికలకి.
సెంటిమెంట్స్ ఉంటాయి, కొన్ని జాతకాలు ఉంటాయి. సో సహజం అవి.
గురుగారు, చాలా మందికి కాలసర్ప దోషం వల్ల పెళ్ళిళ్ళు అవ్వవు, దోషానికి శ్రీకాళహస్తి పోవాలని అంటారు. సార్, కాలసర్ప దోషం అంటే ఏంది, నివారణ ఏ విధంగా ఉంటుంది?
సో అంటే జనరల్గా వేరే వాళ్ళు జ్యోతిష్కులు నేను చెప్పే జ్యోతిషానికి తేడా ఏంది అంటే, నేను జనరల్గా ఏదైనా కానీ జనాలకు అర్థమయ్యే విధంగా చెప్తా. ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాము. సో ఇప్పుడు కాలసర్ప దోషం అంటే ఏంటంటే, ఇప్పుడు నేను మీకు ఎగ్జాంపుల్తో సహా చెప్తా.
ఇప్పుడు కేతువు రాహువు మధ్యన ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు ఇది ఉంది, ఇది చూడు, ఇక్కడ మనకు రాహు ఉన్నాడు, సో ఇక్కడ కేతు ఉన్నాడు.
ఓకే. రైట్.
సో దీన్ని రాహు కేతువుల మధ్యలో మిగిలిన గ్రహాలన్నీ శుక్రుడు, బుధుడు, రవి, కుజుడు, చంద్రుడు, శని.
5 ఉన్నాయి.
సో ఆల్మోస్ట్ ఆల్ నువ్వు అబ్జర్వ్ చేస్తే అన్నీ వచ్చేసినాయి మనకు, మొత్తం వచ్చేసినాయి.
ఓకే.
సో ఇప్పుడు దీన్ని బట్టి దీని అంటే ఏమంటారు అంటే రాహు కేతువుల మధ్యన మిగిలిన గ్రహాలు బంధింపబడడాన్ని కాలసర్పదోషం అంటారు.
ఓకే.
సో ఇప్పుడు ఈ సంవత్సరం మనకు అది 2 నెలలు వస్తుంది ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం,
సో ఎవరెవరికైతే ఇప్పుడు నేను మాట్లాడిన విధంగా వాళ్ళు ఈ టైంలో పుడతారో వాళ్ళందరి జాతకంలో కాలసర్పదోషం ఉన్నట్లు లెక్క.
ఈ 2 months పీరియడ్లో.
2 months పీరియడ్లో అంటే మనకు అది జూన్లో వస్తుంది ఈ సంవత్సరం, 2026 జూన్లో వస్తుంది.
ఓకే. ఓకే.
సో జూన్లో మనకేమొస్తుంది? సవ్యకాల సర్పదోషం అంటాం దాన్ని. అంటే మనకు 2 రకాల సర్పదోషాలు ఉంటాయి. రాహు కేతువుల మధ్యన, ఇప్పుడు రాహు కేతు మధ్యన మిగిలిన గ్రహాలు బంధింపబడి ఉన్నాయి కాబట్టి దీన్ని సవ్యకాల సర్పదోషం అంటారు.
ఓకే.
ఒకవేళ కేతువు రాహు మధ్యన మిగిలిన గ్రహాలు బంధింపబడి ఉంటే దాన్ని అపసవ్యకాల సర్పదోషం అంటారు. సో దీన్ని కాలసర్పదోషం అంటాం. సో కాలసర్పదోషం అనేటువంటిది జనరల్గా మనకి ఏం చేస్తుంది అంటే, ఇక్కడ కాలము అంటే దాని అర్థం ఏంది అంటే సమయము అని అర్థం. కాలము అంటే సమయం, సర్పము అంటే సర్పం, మనకు తెలుసు ఆ విషయం.
రైట్. సర్పం.
సో కాల సర్పము అంటే సమయానికి పట్టే సర్పము, అంటే మన జీవితానికి పట్టే సర్పాన్ని కాలసర్పదోషం అంటాం. అంటే ఉదాహరణ, కొంతమంది వాళ్ళ జీవితంలో నీకు బాగా అర్థమైతే అనుకోకుండా ఒకరోజు అనుకుంటా, I think అదేదో సినిమా వస్తుంది, చార్మి సినిమా ఉంటుంది, జగపతి బాబు సినిమా.
అవును అవును అవును.
దాంట్లో హీరోయిన్ ఒకరోజు స్కిప్ అవుతుంది, ఆమె డ్రగ్స్ తీసుకొని ఒక డే స్కిప్ అవుతుంది.
అవును
ఆమెకు తెలియదు, తెల్లారి అంటే 12వ తారీఖు నాడు రాత్రి పడుకున్న మనిషి 14 మార్నింగ్ లేస్తుంది, మధ్యలో 13 మిస్ అవుతుంది, అంటే వేస్ట్ అయిపోయింది ఆ డే ఆమె జీవితంలో.
అవును. వేస్ట్ అయిపోయింది.
అట్లనే కాలసర్పదోషం ఉండే వాళ్ళ లక్షణం ఏంది అంటే, ఉదాహరణ ఒక వ్యక్తి 18 సంవత్సరాలకో 20 సంవత్సరాలకో స్టార్ట్ చేస్తే 25 సంవత్సరాలు కంప్లీట్ అయ్యేటప్పటికి 5 సంవత్సరాల లోపు 20 నుండి 25 సంవత్సరాల మధ్యన ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు నీకు ఎంత వయసు?
28, 29.
28, 29. సో నువ్వు ఎక్కడనో దగ్గర 22కో 23కో నీ లైఫ్ స్టార్ట్ చేసి ఉంటావు కదా.
అవును.
స్టార్ట్ చేసినప్పుడు ఈ 5 ఏళ్లలో నీకు డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది కదా.
అవును గురుగారు.
అంటే పలాని నరేష్ ఏం చేసిండా అంటే, సార్ నేను 23 గురువు గారు ఈ పని స్టార్ట్ చేసిన, 25కి ఇక్కడికి వచ్చిన సార్, ఇగో 23లో నాకు 2 వీలర్ ఉండే, 25లో నాకు ఇప్పుడు 28 ఏళ్ళకు నాకు కారు ఉంది సార్, నేను అప్పుడు సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కున్నా సార్, ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కున్నా సార్, ఆ రోజు నా బ్యాంక్ బ్యాలెన్స్ ఒక 5 లక్షలు సార్, ఇవాళ నా బ్యాంక్ బ్యాలెన్స్ అంటే నువ్వు చెప్పుకోవడానికి ఈ 5 ఏళ్లలో నీ లైఫ్ గ్రాఫ్ ఇట్లా పెరిగింది కదా.
రైట్.
సో ఇలా పెరగకుండా ఇలా కంటిన్యూ అవ్వడం కాలసర్పదోషం.
ఓకే.
అంటే నీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడ ఉండడమే అనేటువంటి కాలసర్పదోషం.
డెవలప్మెంట్ ఉండదు.
డెవలప్మెంట్ ఉండదు,
కానీ కొంతమంది డెవలప్ అయినా కూడా వాళ్ళకు కాలదు.
మిగిలవు. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఉదాహరణ ఎట్లుంటుంది అంటే, ఈ కాలసర్పదోషంలో ఒకటి ఇలా వెళ్ళడం, రెండోది ఇలా వెళ్ళి ఇలా రావడం.
ఓకే.
అంటే ఉదాహరణ జీవితంలో ఏమీ లేని వ్యక్తి డబ్బు సంపాదించి ఓ 10 కోట్లు సంపాదించి కింద పడిపోవడం కాలసర్పదోషం.
రైట్.
సో ఇలా రకరకాలుగా ఉంటాయి కాలసర్పదోషం అంటే ఉదాహరణ ఫ్యామిలీ మొత్తం యాక్సిడెంట్లు అవ్వడం. అంటే ఒకటే ఫ్యామిలీ, ఇప్పుడు మనం వింటుంటాం, మనం ఏదో దర్శనానికి పోయి వస్తున్నారు, సడన్గా అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి ఫ్యామిలీ చనిపోయింది, కాలసర్పదోషం. సో మగపిల్లలు పుట్టి చనిపోవడం, అలాగే మగపిల్లలు ఆటిజంతో పుట్టడం, అలాగే భార్యాభర్తలు విడిపోవడం, అలాగే క్యాన్సర్ వల్ల చనిపోవడం.
ఓకే.
ఇప్పుడు క్యాన్సర్ వల్ల 70 ఏళ్ళకి చనిపోవడం వేరు, క్యాన్సర్ వల్ల 50 ఏళ్ళకి చనిపోవడం వేరు. 50 ఏళ్ళు అంటే యంగ్ స్టేజ్ ఈ జనరేషన్లో.
Okay. Right.
సో 50 ఏళ్లకు క్యాన్సర్ వల్ల చనిపోవడం కాలసర్పదోషం. సో ఇలా కాలసర్పదోషాన్ని మీకు మీరే గమనించుకోవాలి అంటే ఒక వ్యక్తి తన జాతకాన్ని తానే విశ్లేషించుకోవాలి అంటే ఇవాళ రేపు ఆన్లైన్ యాప్లు చాలా వచ్చినాయి జ్యోతిషానికి సంబంధించి.
అవును,
మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైం కొట్టి ఓపెన్ చేసుకుంటే రాహు ఇక్కడుండి, కేతు ఇక్కడుండి, మిగిలిన గ్రహాలన్నీ ఈ లోపల దాన్ని ఏమంటారు రెయిన్బో లాగా ఉంటే దాన్ని కాలసర్పదోషం అంటారు.
ఖచ్చితంగా ఎవరైనా తెలుసుకోవచ్చు అంటారు.
తెలుసుకోవచ్చు. సో రాహుకేతువుల మధ్యన గ్రహాలు బంధింపబడి ఉండడాన్ని, మొత్తం గ్రహాలు నవగ్రహాలు 9, 9లో రాహుకేతువు తీసేస్తే మిగిలిన 7, ఈ 7 గ్రహాల మధ్యలో ఉండడాన్ని దీన్ని కాలసర్పదోషం అంటాం.
7 అక్యురేట్ కాలసర్పదోషం.
ఇంకంతే, దాంట్లో అనుమానం లేదు. దీన్ని 100% కాలసర్పదోషం అంటాం. ఒక్కసారి చంద్రుడు బయట ఉన్నా, ఒక్కసారి గురువు బయట ఉన్నా దాన్ని కాలసర్ప సహిత రాజయోగం అంటాం. అంటే రాజయోగం కూడా ఉంటుంది దానికి, కాలసర్పదోషంతో పాటు రాజయోగం ఉంది.
ఓకే, ఉంటుంది.
ఇప్పుడు ఉదాహరణ మన సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక పెద్ద హీరోకు ఉంది, ఆయనకు కాలసర్పదోషం ఉంది, ఆయనకు రాజయోగం ఉంది, సో వాళ్ళకి ఏంటంటే రాజయోగం ఉన్నప్పుడు టాప్లోకి వెళ్తారు, కాలసర్పదోషం ఉన్నప్పుడు పడిపోతారు.
రాజయోగం. ఓకే.
సో అది ఫేస్ చేయొద్దు అంటే ఆ కాలసర్పదోషానికి సంబంధించిన రెమెడీని చేసుకుంటే అలాగే వాళ్ళ హైట్స్ కంటిన్యూ అవుతాయి. సో మళ్ళీ పడిపోరు కింద. సో దీన్ని కాలసర్పదోషం అంటాం. జనరల్గా ఈ కాలసర్పదోష నివారణకు మనకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పూజలు ఏమిటి అంటే, ఒకటి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ.
పూజ.
అంటే కాలసర్పదోషం అంటేనే దాని అర్థము రాహుకేతువులు అని అర్థం.
రైట్.
రాహుకేతు కలిస్తే కాలసర్పదోషం. సో అందుకని ఈ కాలసర్పదోష నివారణ లో లెవెల్లో చేసుకోవాలి అంటే శ్రీకాళహస్తిలో 300 రూపాయలకు రాహుకేతు పూజ ఉంది.
ఓకే.
లేదు ఇంకొద్దిగా పెద్ద లెవెల్ పూజకు పోవాలంటే త్రయంబకేశ్వరంలో నారాయణ నాగబలి అని ఒక పూజ ఉంది.
ఓకే.
సో ఇంకా పెద్దది పోవాలి అంటే తారాపీఠ్ అని దుర్గాపూర్ తారాపీఠ్ కలకత్తాలో పూజ ఉంది, తారాదేవి పూజ ఉంది.
ఓకే.
అంటే గురు గ్రహానికి మనము ఏదన్నా బూస్టింగ్ చేయాలి అంటే తారాదేవిని పూజించాలి. సో తారాదేవిని పూజించడం వల్ల గురుబలం మనకు వస్తుంది. అట్లనే కాలసర్ప దోషం ఉన్న తారాదేవిని కానీ, చిన్నమస్తాను కానీ, బగలాముఖిని కానీ పూజించడం వల్ల అంటే వాళ్ళ లెవెల్ను బట్టి, వాళ్ళ స్థాయిలను బట్టి పూజించడం వల్ల కాలసర్ప దోషం అనేది నివారణ జరుగుతుంది.
పెరుగుతుంది. రైట్. అలాగే కలత్ర దోషం, కాలత్ర దోషం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.